జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం ఉగ్రదాడికి ప్రతిస్పందనగా భారత సైన్యం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ విజయవంతమైన నేపథ్యంలో భారత సైనికులకు మద్దతుగా సూళ్లూరుపేట శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ ఆధ్వర్యంలో ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణంలోని గాంధీ మందిరం వద్ద నుంచి పాత బస్టాండ్ సెంటర్ వరకు భారీ తిరంగా ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో మాజీ ఎంపీ, టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం, ఆయా పార్టీల నాయకులు, ఉపాధ్యాయులు, ముస్లిం మత పెద్దలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. గాంధీ మందిరం వద్ద నుంచి ప్రారంభమైన ఈ ర్యాలీ పట్టణ పురవీధుల మీదుగా పాత బస్టాండ్ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం వరకు నిర్వహించి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం భారత సైనికులకు మద్దతుగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ ఆపరేషన్ సింధూర్కు సంఘీభావంగా అన్ని పార్టీల నాయకులు, కౌన్సిల్ సభ్యులు, ప్రజలందరితో కలిసి ర్యాలీ నిర్వహించడం జరిగిందన్నారు. పహల్గాంలో అమాయక ప్రజలను పాకిస్తాన్ ఉగ్రవాదులు చేసిన దాడికి ప్రతిస్పందనగా చేపట్టిన సింధూర్ విజయవంతం కావడం ఆనందంగా ఉందన్నారు. సైనికులు అందించిన సేవలకు యావత్ భారతదేశం హర్షం వ్యక్తం చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Sheikh Fazlullah, municipal vice chairman Sheikh Rafi, T D P నాయకులు నెలవల రాజేష్, గున్నం మధుసూదన్ రెడ్డి, సంచు కిష్టయ్య, పసల గంగాప్రసాద్, ధనుంజయ, చేవూరు చెంగయ్య తదితరులు పాల్గొన్నారు.
ఆపరేషన్ సింధూర్ ఆపరేషన్ సింధూర్కి సంఘీభావం తెలుపుతూ నాయుడుపేట కూటమి నాయకులు, అలాగే మున్సిపల్ కౌన్సిల్ మెంబర్సు, అలాగే నాయుడుపేట ప్రజలందరూ కూడా ఇవాళ నాయుడుపేట మండలంలో సంఘీభావం తెలుపుతూ ర్యాలీ చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, గత కొన్ని రోజుల ముందు ఊరికే పహల్గాంలో టూర్కని వెళ్ళిన ఎంతోమంది ఇరవై ఇరవై ఎనిమిది మంది వరకు ప్రజల్ని, అమాయక ప్రజల్ని పాకిస్తాన్ వాళ్ళు దాడి చేసి వాళ్ళందరినీ కూడా చంపేయడం జరిగింది. దీనికి మనందరం కూటమి నాయకులు కానీ, అలాగే ఆన్ భారతదేశపు ప్రజలందరూ కూడా దీనికి సంఘీభావం తెలుపుతూ అక్కడ మన పనిచేస్తున్న ఆర్మీ జవాన్లందరికీ కూడా మనందరం సపోర్ట్గా నిలబడుతూ భారతదేశపు ప్రజలు కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా ఈరోజు భారతదేశ ప్రజలందరూ కూడా జవాన్లకి అండగా నిలబడుతున్నాం. వాళ్ళు పాకిస్తాన్ పాకిస్తాన్ దేశం వాళ్ళు సరిహద్దుల్లో ఈ పోరాటం చేస్తుంటే మనం కూడా ఎదుర్కొంటాం. కానీ వాళ్ళు అమాయక ప్రజల్ని, టూరిస్ట్ కోసం వెళ్ళిన టూరిస్టులని అన్యాయంగా చంపినందుకు మన కూటమి నాయకులు, మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే నారా లోకేష్ బాబు గారు, అలాగే ప్రధాని మోడీ గారు, వీళ్ళకి ఎలాంటి ఏ దేశం కూడా భారతదేశం వైపు కన్నెత్తి చూడకుండా, ఇలాంటి అన్యాయాలు జరగకుండా ఈ ఆపరేషన్ సింధూర్ని ముందుకు తీసుకొచ్చి వాళ్ళకి సరైన గుణపాఠం చెప్పాలని నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయానికి మేమందరం కట్టుబడి మేమందరం కూడా వాటిని సపోర్ట్ చేస్తూ మన ఆర్మీ సైనికులు మీరే చూశారు, గతంలో కూడా మురళీ నాయక్ అనే ఆర్మీ ఆర్మీ కూడా ఆర్మీ అతను కూడా ప్రాణాలు వదలడం జరిగింది. వీళ్ళందరికీ కూడా మన ముఖ్యమంత్రి గారు కావచ్చు, అలాగే లోకేష్ బాబు గారు కావచ్చు, అలాగే పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా కావచ్చు, అందరు కూడా భారతదేశం ప్రజలందరూ కూడా పార్టీలకు అతీతంగా దీనికి సపోర్ట్ చేసి ఆ ఫ్యామిలీకి అండగా ఉంటూ భారతదేశపు భారతదేశాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క భారతీయుల్లో ఉందని తెలియజేయడానికే ఈరోజు ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీనికి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భారతదేశం జోలికి వస్తే ఏ దేశమైనా భయపడేలాగా మన అందరం భారతదేశ ప్రజలందరూ కూడా సపోర్ట్ చేసి దీన్ని ఆర్మీ ఆర్మీలో ఉన్న వాళ్ళందరికీ కూడా సపోర్ట్ చేసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి అందరు కూడా సపోర్ట్ చేస్తూ ఈ ఆపరేషన్ సింధూర్ని ముందుకు తీసుకెళ్లవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ సెలవు.
భారతీయులంతా ఒకటే, భారతదేశం అంతా ఒకటే అని చెప్పి నినాదంతో పనిచేస్తా ఉన్నారు. మరి ఏది ఏమైనా ఈ ఉగ్రవాదాన్ని పెంచి పోషించడం ఏ దేశానికి కూడా మంచిది కాదు. అది ఏ ఏ విధమైన పద్ధతిలో కూడా టెర్రరిస్ట్ని మనం ప్రోత్సహించకూడదు. ఆ ప్రోత్సహిస్తే ఎప్పటికైనా అది మనకు ఆత్మహత్య చేసుకున్నట్టు ఉంటుంది. కాబట్టి ఈ తీవ్రవాదాన్ని, ఈ యొక్క ఉగ్రవాదాన్ని ప్రతి ఒక్కరు కూడా ఖండించి భారతదేశంలో శాంతి సౌభాగ్యాలు నెలకొల్పేదానికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ జై జవాన్, జై జవాన్, జై జవాన్,
జై జై జవాన్, జై జై జవాన్, జై జై జవాన్.
మరి మన దేశంలో అన్ని ఆయుధాలు మనకున్న మన వీర సైనికులు పాకిస్తాన్ తుడుముచ్చ తుడుముచ్చడానికి అవకాశం ఉన్న మన భారత ప్రధాని గారు సమన్వయం పాటిస్తున్నారు.
ఈరోజు భారతదేశంలో ఉన్న ప్రతి జాతి, ప్రతి మతం అందరూ కూడా జవాన్లకి సంఘీభావంగా భారతదేశం అంతటా నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో మరి అన్ని నియోజకవర్గాల్లో ఈరోజు సద్భావన ర్యాలీలు సంఘీభావంగా భారతదేశ సైన్యానికి సంఘీభావంగా జరుగుతూ ఉంది.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.